ఏపీలో జగన్ సీఎంగా అధికారం చేపట్టిన తర్వాత వైసీపీ సర్కారు చేస్తున్న అరాచకాలకు అంతే లేకుండా పోయింది. అన్ని రంగాలపైన జగన్ పంజా విసిరి వాటిని నిర్వీర్యం చేశారు. అందులో భాగంగా పరిశ్రమల రంగాన్ని అదే గతి పట్టించారు. పారిశ్రామికవేత్తలను వేధించి మన రాష్ట్రం నుంచి వెళ్లగొట్టి జగన్ మార్క్ నెగిటివ్ అభివృద్ధి ఏమిటో అందరికీ చూపించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటా రెండా అనేక పరిశ్రమలను రాష్ట్రం నుంచి తరిమేసింది. విద్యుత్ పీపీఏలపైన గత ప్రభుత్వం వివిధ పరిశ్రమలకు భూములు కేటాయించడంపైన సమీక్షల పేరుతో పరిశ్రమల యాజమాన్యులను వేధించారు. కేవలం జగన్ ప్రభుత్వ వేధింపుల కారణంగానే అమర్రాజ బ్యాటరీ సంస్థ తన తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రతిపాదిత విస్తరణ ప్రాజెక్టు తెలంగాణలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. ఒక అమర్రాజ బ్యాటరీ సంస్థ మాత్రమే కాదు, ఈ విధంగా పలు రకాల పరిశ్రమల యాజమాన్యాలు రాష్ట్రం నుంచి బయటకు వెళ్లిపోయాయి. కానీ జగన్ మాత్రం తమ హయాంలో పెట్టుబడులు గణనీయంగా వచ్చాయంటూ అసెంబ్లీ సాక్షిగా పెట్టుబడుల లెక్కలను తనకిష్టం వచ్చినట్టుగా చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఒప్పందాలు కుదుర్చుకుని నిర్మాణాలు ప్రార్థించిన పరిశ్రమలను సైతం తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేశారు. రాష్ట్రానికి పెట్టుబడులతో రావడానికి ఓవైపు పారిశ్రామికవేత్తలు పారిపోతుంటే మరోవైపు ఇన్ని పరిశ్రమలు ఎక్కడి నుంచి వచ్చాయన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. గత ప్రభుత్వ హయాంలో ఒప్పందాలు కుదుర్చుకున్న సంస్థలు కూడా జగన్ రివర్స్ గేర్ సర్కారు పుణ్యమా అని తిరిగి వెళ్లిపోయాయి. ఇది పారిశ్రామికంగా జగన్ రాష్ట్రానికి సాధించిన రివర్స్ ఘనత అని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.